భద్రాచలంలోని ఈ గోదావరి కరకట్ట నుండి మనం ఈ విధంగా ముందుకెళ్తే నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి రివర్ సైడ్ క్యాంపింగ్ హట్స్ మనం చూడొచ్చు. కరకట్ట పైనుంచి చూస్తే మనకి ఆ యొక్క గోదావరి తీరంలో ఈ హట్స్ మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. భద్రాద్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ యొక్క హట్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా పైనుంచి మనం కిందికి వస్తే ఈ యొక్క హట్స్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ బాత్రూమ్స్ కూడా చక్కగా ఏర్పాటు చేశారు, వచ్చే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా. ఇక్కడ మొత్తం కూడా మనకి 3 వరుసలలో హట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా మనకి ఇక్కడ 28 హట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు కొంచెం పెద్ద సైజులో ఉండే హట్స్. వీటిల్లో నలుగురు ఉండటానికి అవకాశం ఉంది ఈ యొక్క పెద్ద హట్స్లలో. ఈ చిన్న హట్స్లలో అయితే కనుక ఇద్దరు మాత్రంకి ఉండొచ్చు. ఈ యొక్క ప్రాంతాన్ని టూరిజం హబ్గా ఉండాలని చెప్పేసి కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మనం ఎక్కడో మారేడుమిల్లి అటువంటి ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి, కానీ మనం ఇక్కడే భద్రాచలం రామాలయాన్ని దర్శించుకొని ఈ యొక్క హట్స్లలో కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి హట్స్ లోపల ఎలా ఉందో. లోపల చాలా చక్కగా నీట్గా ఉంది. మనకి ఇక్కడ దోమలు అటువంటి ఏవి రాకుండా కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. గాలి కూడా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం వాటిని తీసుకోవచ్చు, మళ్ళీ జిప్పు ద్వారా మనం ఆ యొక్క తెరల్ని క్లోజ్ చేసుకోవచ్చు కూడా. అదేవిధంగా సైడ్స్లో మొత్తంగా మోసినప్పుడు గాలి రాదు అనుకోవడానికి అవకాశం ఏం లేదు. ఇలా సైడ్స్ కూడా మనకి జిప్ తీసేస్తే లోపల నుంచి మనకి గాలి వస్తూ ఉంటుంది. అక్కడ దోమ తెర లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అన్ని రకాలుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఎంజాయ్ చేయడానికి వీలుగా ఈ యొక్క హట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగోండి, ఇది చిన్న హట్. ఇక్కడ లోపల ఒక ఇద్దరు మాత్రం ఉండటానికి వీలుగా ఉంటుంది. ఇది ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా ముక్కోటి సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. మార్చి వరకు ఇవి మనకి ఉంటా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి చూడండి, ఇంకొక హట్ ఉంది. ఇది లోపల ముందు మనకి పెద్దగా కనిపిస్తుంది, తర్వాత ఇంకొక చిన్నది, లోపల రెండు హట్స్ లాగా మనకి ఉన్నాయి. చూడండి, ఇక్కడ ముందు మనం లోపలికి వెళ్ళినప్పుడు ఈ విధంగా లోపలికి వెళ్తే ఫస్ట్ మనకు ఒక పెద్ద హట్ లాంటిది కనిపించింది. అంటే చిన్నపిల్లలు కూడా లోపలడానికి, పెద్దవాళ్ళు బయట ఉండడానికి, అంటే రెండు రూముల్లాగా ఉంది మనకి ఇది అన్నట్టు. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ చూడండి, ఇంకొక లోపల ఇంకో చిన్న రూమ్ లాగా ఉంది. ఇట్లా రెండు రూములతో ఉన్నటువంటి ఒక కంబైన్డ్ హట్ లాగా ఇక్కడ మనకి ఇది సపరేట్గా పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రాంతం టూరిజం హబ్ గోవా అట్లాంటి చోట ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అట్లా ఏర్పాటు చేశారు. సెల్ఫీ పాయింట్ పెట్టారు. ఇక్కడ నుంచి మనం గోదావరి తీరాన్ని, ఆ యొక్క అందాలని కూడా మనం తిలకించవచ్చు. క్యాంపింగ్ ఫైర్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి వేళలో మంచి క్యాంపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ సెల్ఫీ పాయింట్ నుంచి చూస్తే మనకి హట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి చూడండి. మనం ఎక్కడో సముద్ర తీర ప్రాంతంలో, గోవా అటువంటి ప్రాంతాలలో ఉన్నట్టుగా ఉంది ఈ యొక్క భద్రాచలం తీర ప్రాంతం. చూడండి, మన భద్రాచలం గోదావరి బ్రిడ్జి విద్యుత్ కాంతులతో ఎట్లా మెరిసిపోతూ ఉందో.
కోటి తర్వాత పబ్లిక్కి అందుబాటులోకి వస్తాయి ఈ హట్స్.
ఇక్కడ మనం మరి చక్కటి ఫోటోలు కూడా దిగి పిల్లలతో మనం ఎంజాయ్ చేయొచ్చు.